హలో అండి, ఈరోజు పాలకూర పన్నీర్ చేద్దాం మనం. పాలకూర మా పైన గార్డెన్లో వచ్చింది, బాగా టెర్రస్ గార్డెన్లో అన్ని రకాల చెట్లు ఉన్నాయి. అందులోంచి మనం పాలకూర కట్ చేసుకొని, ఎందుకంటే పాలకూర మంచిగా ఫ్రెష్గా బాగుంది. చిన్న చిన్న కుండీలలో ఇలా పెట్టుకుంటే మనకు సరిపడా పెంచుకోవచ్చు. హెల్తీగా మనము ఏ మందులు వేయకుండా న్యాచురల్గా పెంచుకున్నాము. టేస్ట్ కూడా ఇది బయట కంటే ఇది బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మంచిగా ఉంది, లేతగా ఫ్రెష్గా ఉంది ఆకు. హాయ్ అండి, హలో. ఈరోజు మనం పాలకూర పన్నీర్, palak paneer చపాతీలోకైనా రోటీలోకైనా బగారన్నంలోకైనా దేనికైనా మంచి కాంబినేషన్ palak paneer చేద్దాము. దానికి కావాల్సిన ఏంటో చూద్దాము. ఈ పాలకూర అండి, మన గార్డెన్లో వచ్చిన పాలకూర. ఇది పన్నీరు, బట్టరు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఆనియన్స్, టమోటాలు ఒక 2-3 తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా ఒక 2-3 తీసుకున్నాను. అట్లనే కొత్తిమీర, పుదీనా, కొంచెం చల్లటి వాటరు. ఇది పన్నీర్ను మనము ఫ్రై చేసి, ఆయిల్లో ఫ్రై చేసి చల్లటి నీళ్ళలో వేద్దాము. మనము ముందుగా ఇది పాలకూరను కడిగి మంచిగా ఫ్రెష్గా కడిగి ఇది వేడి నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. వేడి వాటర్లో ఒక 2 నిమిషాలు సాఫ్ట్ అవుతుంది అది. అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మన ఈ పన్నీర్ ఉంది కదా, దీన్ని కట్ చేయకుండా ఇలాగే అటు ఇటు ఫ్రై చేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుంది ఇలా ఫ్రై చేసుకుంటే. ఇందులో మనం ఇది పన్నీర్ ఉంది కదా, ఇది వేసేసుకుందాము. ఈ ఆయిల్లో నుంచి మనం ఫ్రై చేసి తీసినామండి. ఇది మనం వాటర్లో వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ నుంచి తీసి కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని దీన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని వద్దాము. మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కడాయిలో ఆయిల్ పోసేసుకొని పెట్టేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. చూడు, మనము ఇది ఉల్లిగడ్డ మిక్సీకి వేసి తెచ్చిన ఇది వేసేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము, మంచిగా ఫ్రై అవుతుంది. లైట్గా సాల్ట్, కొంచెం పసుపు, ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనము టమాటాను కూడా మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చుకుందాము. ఇది ఆనియన్ ఫ్రై అయిపోయింది చూడండి. దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఒక్క 2 నిమిషాలు ఆగి మనము పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఇవి వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఒక్క స్పూను సాల్ట్, 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ఇందులో మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసి కూడా వేసేసుకుందాము. మనం ఈ పాలకూరను వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, ఇది తీసి మంచిగా మిక్సీ పట్టుకొని వద్దాము పేస్ట్ లాగా. ఇప్పుడు మనము పాలకూరను పేస్ట్ చేసుకుందాం కదా, ఇది కూడా ఇందులోకి వేసేసుకొని కాసేపు ఉడికించుకుందాము. ఇలా వేసుకొని కలిపేసుకున్నాం కదా, ఇది మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాము. ఈలోపు మనము పన్నీర్ని ఇందులో వాటర్లో వేసుకున్నాం కదా, చూడండి, దీన్ని మంచిగా కట్ చేసుకుందాం చిన్న చిన్న పీసులాగా. అయిందండి. ఇది ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడుకుతుంది. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలిపేసుకుందాం.
కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాము. వేసి ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ ఉడికించి ఇప్పుడు పన్నీర్ వేసుకుందాం మనం. ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి, చూద్దాము. చూడండి, ఉడికిపోయింది మొత్తం, ఆయిల్ అంతా పైనకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని ఒక్కసారి కలిపి దీన్ని ఒక్క 2 నిమిషాలు ఇలా ఉడుకుతూ ఉంటది. మనం పన్నీర్ వేసి 2 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ బటర్ కూడా చూడండి కట్ చేసి పెట్టుకున్నా ఇది కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఆగితే ఆ బటర్ అంతా మెల్ట్ అయిపోతుంది, ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టుకుంటది కర్రీకి. ఒక 2 నిమిషాలు ఆగి మనము ఆపేద్దాం, ఇంకా అయిపోతుంది. మనం వేసిన బటర్ అంతా మెల్ట్ అయింది చూడండి, మంచిగా అయిపోయింది ఇది కర్రీ. దీన్ని ఆపేద్దాం. ఇప్పుడు అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఆపేసి ఒక 2 నిమిషాల తర్వాత మనం టేస్ట్ చూసి చూద్దాం. చూడండి, బటర్ అంతా పైనకు వచ్చేసింది కదా, మనం వేసిందంతా మెల్ట్ అయిపోయింది. ఇంకా అయిపోయింది ఇది కర్రీ. ఆపేసి మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసి అప్పుడు టేస్ట్ చూసి చెప్దాము ఎలా ఉందో. కర్రీ ఆపేసి 5 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము. నేను రైస్ పెట్టుకొని రెడీగా ఉన్నానండి. హోటల్ స్టైల్లో మంచి చపాతీకి, పుల్కాలకి, రోటీకి, నాన్స్కి, అన్నిటికీ బగారన్నం కూడా బాగా సూట్ అవుతుంది. మంచి సాఫ్ట్గా పన్నీరు ఈ పాలకూరతోటి పిల్లలు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. స్కూల్స్కి చపాతీలో పెట్టి రోల్ లాగా చేసి ఇవ్వడానికి బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా అన్ని ఉప్పు కారము మనం వేసిన మసాలాలన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే బాగా ఇష్టపడి తింటారు ఇలా చేస్తే. చపాతీలకి వాటికి బాగుంటుంది. వైట్ రైస్ కంటే కొంచెం బగారా రైస్ ఆ టైప్లో చేస్తే వీటికి బాగా సెట్ అవుతుంది ఈ కర్రీకి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్.